నేడు భద్రాచలానికి పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేడు భద్రాచలానికి వెళ్లనున్నారు. సాయంత్రం హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో భద్రాచలం వెళ్లి రాత్రి అక్కడే బస చేస్తారు. ఆదివారం శ్రీరామ రామ నవమి సందర్భంగా ఆలయంలో జరిగే సీతారాముల కళ్యాణంలో పాల్గొంటారు. ఏపీ ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అనంతరం హైదరాబాద్ మాదాపూర్లోని తన నివాసానికి చేరుకుంటారు. పవన్ పర్యటనకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. వస్తాడా మరి పవన్ కళ్యాణ్ భద్రాచలంకి వెళ్తాడా వెళ్ళాడా అనేది మరి చూడాలి. వెళ్తా అని అంటున్నాడు. మరి ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ఏపీ ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడానికే పోతుండట మరి. సో మరి ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాబట్టి తనకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది, వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. చెప్పి చెప్తారు కాబట్టి వెళ్తాడు హండ్రెడ్ పర్సెంట్. మరి వెళ్తాడా వెళ్ళాడా అనేది మనము చూడాలి. ఏమో ఒక వార్త మాత్రం వెళ్ళడు, విరమించుకున్నాడు, సో అనేది క్యాన్సిల్ చేసుకున్నాడు అనేది ఒకటి తెలిసింది. మరి అక్కడనే ఉంటాడంటే అక్కడనే బస చేసేసి మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే మార్నింగు తన మాదాపూర్లో ఉన్న తన నివాసానికి వెళ్తాడు అనేది ఒక ఇక్కడ ఒక ప్రకటన అయితే ఉంది.